ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో వినాయక చవితి రోజు విఘ్నేశ్వరుని ఆరాధించడం వల్ల కలిగే శుభ ఫలితాలు ఏంటి అనే విషయము, విఘ్నేశ్వరుని యొక్క ఉత్పత్తి ఎలా ఉంది అనే విషయాలను మనం పరిశీలిస్తే, ఇక్కడ మనం చేసే ప్రతి పనికి కూడా ముందుగా విఘ్నాలు తొలగడానికి కానీ విఘ్నేశ్వరుని ఆరాధిస్తాం. విఘ్నేశ్వరుని ఆరాధించడానికి ఏ శుభకార్యం చేసినా తలపెట్టినా గణపతిని సర్వవిఘ్న నివారణ నిమిత్తం తలవని వారంటూ ఎవరు ఉండరు. ప్రతి కార్యారంభంలోనూ ప్రతి కావ్యారంభంలోనూ ఈ పైన చెప్పిన శ్లోకాన్ని పఠించి సందర్భాన్ని బట్టి గణపతి పూజ చేసి ఆ తర్వాతనే ఆయా కార్యాలు చేయడం పరిపాటి. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయే సర్వ విఘ్నోపశాంతయే అని మనం స్తుతించిన తర్వాతనే మనం ప్రారంభిస్తాం ఏ పని అయినా కూడా. అదే కాక భాద్రపద శుక్ల చవితి రోజున ఏడాదికి ఒక సంవత్సరం గణపతి జన్మదినాన్ని పురస్కరించుకొని వినాయక చవితి పండుగను జరుపుకుంటాం. కొన్ని యుగాలుగా ఈ భాద్రపద చవితి రోజు వినాయక చవితి పండుగ జరుపుకోవడం అనాదిగా వస్తుంది. వినాయక చతుర్థి కూడా వివరించబడి ఈ పర్వానికి విశిష్టమైన వినాయక పూజ ముఖ్యంగా చేసి తీరాలి. భాద్రపద శుద్ధ చవితినే గణేష చతుర్థి అని కూడా అంటారు. ఇక గణపతి స్వరూపాన్ని పరిశీలిస్తే గణపతి శబ్దబ్రహ్మ స్వరూపం, అంటే ఓంకారానికి ప్రతీక అని అర్థం. మంత్రాలన్నింటికీ ముందు ఓంకారం ఎలా ఉంటుందో అలా అన్ని శుభకార్యాలకు ప్రారంభంలో గణేష పూజ విధిగా చేస్తుంటాం కదా, అతిశయోక్తి కాదు. గణేశుడు ఆది అంతం లేని ఆనందమూర్తి, సకల సంపత్తులకు ఇచ్చే సిద్ధిదేవత. ఓంకారనాదం ఉద్భవించి ఆ నాదం క్రమక్రమంగా గజానన్ రూపంగా వెలుగొందింది. గణపతిని ఓంకార స్వరూపుడిగా గణపతి అథర్వ శీర్షం కూడా వివరిస్తుంది. ప్రకృతిలోని చరాచర సృష్టి మొత్తం ఉన్నట్లుగా లెక్కింపబడి గణింపబడి పాలింపబడుతుందో ఆ పరమేశ్వరుని గణపతి లేక వినాయకుడే అంటున్నారు శాస్త్రాలు. అణువు మొదలు మహత్ వరకు సర్వవ్యాపకుడై ఉండే పరమాత్మే గణపతి అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇక మనం పురాణాలను పరిశీలిస్తే గణేష పురాణం 18వ అధ్యాయం 13వ శ్లోకంలో సర్వస్యాత్మ సర్వగః సర్వశక్తి సర్వవ్యాపి సర్వకర్త పరేశః సర్వద్రష్ట సర్వసంహారకర్త దాతాపాత విశ్వనేతా పితాపి అనే శ్లోకం ఈ గణేష పురాణం 18వ అధ్యాయంలోని 13వ శ్లోకం. ఈ శ్లోకం గణనాథుని యొక్క సర్వశక్తిని సర్వవ్యాపకత్వాన్ని తెలియజేస్తుంది. దేవతా గణాలకు ఆదిపురుషుడైన ఉద్భవించడం వల్లనే ఈయనకు గణనాథుడని, గణేశుడని, గణపతి అని పేరు వచ్చింది.
వినాయకుడు అనే పదానికి అణచువాడు అని అర్థం. అంటే విఘ్నాలను అణిచివేయనట్టి దైవం అని అర్థం అన్నట్టు, విఘ్నాలను తొలగించేవాడు అన్నమాట. వినాయకునికి కావలసిన ఉదారత, విద్య, విజ్ఞానము, నేర్పు, విజ్ఞత, వివేకము, విచక్షణ, చతురత మొదలైన విశిష్ట లక్షణాలు గల దైవమే విఘ్నేశ్వరుడు. ఆకృతిని బట్టి కొన్ని పేర్లు, ఆధిపత్యాన్ని అనుసరించి కొన్ని పేర్లు గణపతికి కలిగినప్పటికీ ప్రధానంగా ఈ దైవం గణాలకు ఆరాధ్యుడు, నాయకుడు. ఈయన యొక్క ప్రత్యేకతలను పరిశీలిస్తే వినాయకుడు తన భక్తులను త్వరగా అనుగ్రహించి సుఖ సంతోషాలను ప్రసాదిస్తాడు. వినాయకుడు సస్యకారకుడు. మట్టితో చేసిన గణపతి విగ్రహాన్ని పూజించిన తర్వాత పొలాల్లో ఉంచితే పొలాలు సస్యశ్యామలమవుతాయని వ్యవసాయదారుల యొక్క నమ్మకం. గణాధినాథుడు సఫలత్వ శక్తికి అధిష్టాన దేవత కనుకనే తొలి పూజలందే వేల్పుగా గుర్తించారు. అలా చేయడం వల్ల తలపెట్టిన కార్యాలు ఫలవంతమై సకల సౌభాగ్యాలు పొందగలుగుతారు. గణనాథునికి కొబ్బరి నూనెతో దీపారాధన శ్రేష్టం. వినాయకునికి కుడుములు, ఉండ్రాళ్ళు, లడ్లు, చెరుకు గడలు, అరటిపళ్ళు, నారికేళ్ళ, కొబ్బరి ఫలాలు, మాది ఫలాలు, అలాగే గారెలు, అప్పములు ప్రీతికరమైనవి. వినాయకుడిని బుధవారం రోజు గరికతో ఆరాధిస్తే అధిక శుభఫలితాలు లభిస్తాయి. అలాగే పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థి రోజు సంకష్ట చతుర్థి కూడా ప్రతి నెల జరుపుకుంటారు. ఇక వినాయకుని యొక్క జన్మవృత్తాంతాన్ని పరిశీలిస్తే శివుడు వినాయకునికి చెప్తున్నట్లుగా ఉన్నది. నేను ఉమా పార్వతితో పాటు హిమాలయ వనంలో విహరిస్తుంటే ఒక ఏనుగుల జంట క్రీడించడాన్ని చూశాము. దాన్ని చూసిన తర్వాత నేను మగ ఏనుగు ఆకారాన్ని, పార్వతి ఆడ ఏనుగు ఆకారాన్ని స్వీకరించి మైథున క్రియలో పాల్గొన్నాం. అప్పుడు పార్వతి గర్భం ధరించగా గజాననోదయం జరిగింది అని వినాయకునికి వివరిస్తాడు శివుడు. శివపురాణంలో గణేశ ఖండం ప్రకారము జయ విజయులు ఒకసారి పార్వతీదేవిని దర్శించి నంది, భృంగి వంటి పరిచారకులు శివునికి ఉండగా పార్వతి అమ్మ నీకు ఇలాంటి వారు ఉండాల్సిందే కదా అని మనవి చేస్తారు. అప్పుడు ఆమె ఒకరోజు అభ్యంగన స్నానం ఆచరించబోయి నలుగుపిండితో ఒక బొమ్మను చేసి దానికి ప్రాణప్రతిష్ఠ చేకూర్చి ద్వారం వద్ద ఉంచి ఎవరిని లోపలికి రాకుండా కాపలా కాయమని తను స్నానం చేసేంత వరకు అని ఉంచింది. అంతలో శివుడు వచ్చి బాలకుని నిర్లక్ష్యం చేసి లోపలికి వెళ్ళబోగా వినాయకుడు శివుణ్ణి అడ్డుకుంటాడు. దాంతో శివునికి ఆగ్రహం వచ్చి అతడి శిరస్సును ఖండించి లోపలికి వెళ్ళిపోతాడు. పార్వతీదేవికి ఈ విషయం తెలిసి పరితాహృదయంతో శోకిస్తుంటే శివుడా బాలుని బ్రతికించడానికి ఏర్పాట్లు చేస్తాడు. ఉత్తర దిశగా తల వంచి నిద్రించే ఏ ప్రాణి ఉంటే ఆ ప్రాణి శిరస్సును ఖండించి తెచ్చి ఈ బాలకుని మొండానికి అతికించవలసిందిగా ఆదేశిస్తాడు. ఆ ప్రకారం ఒక ఏనుగు నిద్రిస్తుండగా దాని శిరస్సును తెగవేసి ఆ బాలుని మొండానికి అతికిస్తారు. అప్పటి నుంచే వినాయకుడు గజాననుడయ్యాడు. లింగపురాణంలో మరో రకమైన కథ ఉంది. రాక్షసులు అసురులు శివుని గురించి తపస్సు ఆచరించి ఎన్నో వరాలు పొంది దేవతలు బాధిస్తుండేవారు. దేవతలు ఆ హింసలను ఓర్చుకోలేకపోవడం సహజమే కదా. వారంతా శివుని ప్రార్థించి రాక్షసుల వల్ల తాము పడుతున్న బాధలను మొరపెట్టుకుంటారు. అప్పుడు శివుడు విఘ్నేశ్వరుడిని సృష్టించి రాక్షసుల తపస్సులను విఘ్నాలు కలిగించడానికి, దేవతలకు తోడ్పాటు అందించడానికి నియమించినట్లుగా కథ ఉంది. కనుక విఘ్నేదేవుడు కార్యవిఘ్న కారకుడని, కార్యవిఘ్న నివారకుడు అని పిలుస్తారు. ఈయన యొక్క రూపరహస్యాన్ని పరిశీలిస్తే గణపతి అనేక రూపాల్లో భక్తుల నుంచి వైభవంగా పూజలు అందుకుంటున్నాడు. అసలే గణపతి విచిత్ర రూపి. సాధారణంగా విఘ్నేశ్వరుడు ఏనుగు ముఖంతో, తోరపు బొజ్జుతో చిన్న ఎలుకను వాహనం చేసుకొని దర్శనమిస్తుంటాడు. ఈ రూపానికి సంకేతకత వేరే ఉంది. వినాయకుడి స్వరూపం కూడా ఇలాంటి సంకేత రూపమే. వినాయక చవితిని మనం భాద్రపద మాసంలో జరుపుకుంటాం కదా. అంటే వ్యవసాయం బాగా పుంజుకునే సమయం. నాట్లు వేయడంలో రైతులు తీరిక లేకుండా పొలాల్లో గడిపే సమయం. కాబట్టి వినాయకుడు వ్యవసాయ ప్రధానమైన పంటల దేవుడిగా కొలబడి ఆరాధించబడుతున్నాడు. ఆయన ఏనుగు ముఖం బుద్ధికి, ఎలుక వాహనం కుశలతకు, సూక్ష్మగ్రాహ్యానికి గుర్తులు. ఆయనకు ఉండే ఏకదంతం రైతు పట్టే నాగలికి సంకేతం. ఆయన చెవులు తూర్పారు పట్టే చేటలకు గుర్తులుగా ఉన్నాయి. ఆయన బొజ్జ వడ్లు పోసేందుకు ఉపయోగించే గాదెకు చిహ్నంగా ఉంది. ఎలుకను వాహనం చేసుకోవడం పంటల్ని తినే ఎలుకలపై జయం సాధించడానికి సూచన. పొట్టపై పాముల్ని బిగించి కట్టుకోవడం కూడా ఎలుకల అణచివేతకు గుర్తే. పైగా వినాయకుడికి పూజ చేసే సమయంలో సమర్పించే జాజి, మారేడు, మాచిపత్రి, విష్ణుక్రాంత, తులసి, రావి ఇటువంటి పత్రాలన్నీ కూడా పొలాల పక్కనే కనిపించే ఔషధ మొక్కలే కదా. ఈ విధంగా అన్ని విధాలుగా వినాయకుడు వ్యవసాయ ప్రధాన దేవుడయ్యాడు. మనది మొదటి నుంచి వ్యవసాయ ప్రధాన దేశం కాబట్టి మనది మొదటి నుంచి వ్యవసాయ ప్రధాన దేశం కాబట్టి నాట్లు వేసినప్పుడు తొలి పూజ విఘ్నేశ్వరునికి చేస్తే పంట దిగుబడి ఇంటికి చేరిన సంతోషంతో సమయంలో ఆ దిగుబడికి కారకుడైన సూర్యుడిని మకర సంక్రాంతి నాడు కొలుస్తాం. గణపతి రూపంలోని మర్మం ఇదే. గణపతికి సిద్ధి బుద్ధి అనే ఇరువురు భార్యలున్నట్లు, సిద్ధికి లాభ, బుద్ధికి లక్ష్యం అనే కుమారులున్నట్లు చెప్తారు. బుద్ధి లేక వివేకం ఉన్నప్పుడే లక్ష్యం లేక గురి కుదురుతుంది. ఆ గమ్యాన్ని చేరుకోవడానికి శక్తి కూడా సిద్ధిస్తుంది. అది లాభం. వ్యాత్మాత్మిక పరంగా భక్తులకు ఆయన శక్తులు దోహదపడుతుంటాయి. ఇక విఘ్నేశ్వరుని యొక్క పూజా విధానం మనం వినాయక చవితి రోజు ఎలా చేస్తామనే విషయాన్ని ఇక్కడ పరిశీలిస్తే, భాద్రపద శుద్ధ చవితి నాడు,
నేను వీడియో పంపించావా? సాయంత్రం మధ్యాహ్నం పంపించా, సాయంత్రం ఒకసారి చూడరా, చూసారా అని చెప్పు.
వినాయక చవితి పర్వదినాన తెల్లవారుజామునే లేచి అభ్యంగన స్నానం చేసి పట్టు వస్త్రాలు లేక నూతన వస్త్రాలు ధరించాలి.
చేశారు. ఒకటి ఇప్పుడు మనకి నాన్నగారు ఫోటో ఉంది గుర్తుంది చూసావా?
ఇల్లు వాకిళ్ళు కడిగి అభ్యంగన స్నానం చేసి పట్టు వస్త్రాలు లేక నూతన వస్త్రాలు ధరించాలి. ఇల్లు వాకిళ్ళు కడిగి ముగ్గులు పెట్టాలి. గడపలకు పసుపు కుంకుమలు పెట్టాలి. గుమ్మాలకు మంగళ తోరణాలు కట్టాలి. వినాయకుని పూజ కోసం పూజా ద్రవ్యాలు సిద్ధం చేసుకోవాలి. బంగారంతో కానీ, వెండితో కానీ, ఇతర లోహాలతో కానీ, మట్టితో కానీ వినాయకుని విగ్రహం పూజ కోసం సిద్ధం చేయాలి. మట్టి వినాయకుడైతే చాలా శ్రేష్టం. పసుపు, కుంకుమ, అగరవత్తులు, హారతి కర్పూరము, అక్షింతలు, దీపస్తంభాలు, కుందులు, వత్తులు, నూనె లేక నెయ్యి, పంచామృతాలు, తమలపాకులు, ఒక్కలు, పూజా పుష్పాలు, పండ్లు, పత్రి, వ్రతం,
మా నాన్నగారు అంటే పంచం మారిపోయింది. కానీ మా నాన్నగారు మా అత్తగారు ఇద్దరు కూడా ఒక పర్ఫెక్షన్ అయిపోయారు.
అలాగే యజ్ఞోపవీతం, గంధం, పంచపాత్ర, ఉద్ధరిణి, పళ్ళెములు, హారతి పళ్ళెం, కొబ్బరికాయలు, జేగంట, పాలవెల్లి, గొడుగు, నైవేద్య సామాగ్రి, పిండి వంటలు సిద్ధం చేసుకోవాలి.
రోజు మంగళవారం వినాయక వినాయక అయ్యా 2:30 ఇద్దరు ఆవేశం.
వినాయకుని పూజా ద్రవ్యాలు సిద్ధం చేసుకున్న తర్వాత ఇంట్లోని ఈశాన్య ప్రదేశంలో తూర్పుముఖంగా శుభ్రం చేసి అలికి ముగ్గులు పెట్టాలి.
అదే మా అత్తగారికి పంచం మా నాన్నగారు
వినాయకుడి విగ్రహం ఏర్పాటు చేయడానికి పీఠాన్ని లేదా మండపాన్ని పసుపు కుంకుమలతో అలంకరించాలి. మండపంలో అష్టదళ పద్మం ముగ్గు వేయాలి. వెదురు కర్రలతో పాలవెల్లి తయారు చేసి వెలగ, మారెడు, మొక్కజొన్న కంకులు, జామపళ్ళు, అరటిపళ్ళు, మామిడి ఆకులు, పువ్వులతో పాలవెల్లిని అలంకరించి మండపం పై కట్టాలి. అష్టదళ పద్మంలో బియ్యం పోసి అందులో వినాయకుని ప్రతిష్ఠించాలి. ముందుగా నెయ్యితో కానీ నూనెతో కానీ దీపాలు వెలిగించి దీపస్తంభాల వద్ద అక్షింతలు ఉంచి నమస్కరించి తర్వాత కలశ పూజ చేయాలి. పసుపుతో చేసిన గణపతిని తమలపాకుపై ఉంచి బంగారు, వెండి, ఇతర లోహ విగ్రహాలకు పూజలు చేసేవారు మరొక మట్టి ప్రమిదను కానీ పసుపు గణపతిని కానీ ఏర్పరిచి లోహ విగ్రహాలతో పాటు పూజ చేయాలి. లోహ విగ్రహాలను నిమజ్జనం చేయలేం కాబట్టి మట్టి విగ్రహాన్ని పసుపు వినాయకుడితో పత్తితో సహా నిమజ్జనం చేయవచ్చు. వినాయకుని పూజలో ధ్యానం, ఆవాహనం, పంచామృత స్నానం, క్షీర సమర్పణ, దధి సమర్పణ, ఆజ్య సమర్పణ, చక్కెర సమర్పణ, ఫలోదక సమర్పణ, వస్త్ర సమర్పణ, యజ్ఞోపవీత సమర్పణ, గంధ సమర్పణ, ఆభరణ సమర్పణ, సింధూర సమర్పణ, రక్తాక్షి సమర్పణ, ధూప సమర్పణ, దీప సమర్పణ, దక్షిణ సమర్పణ, ఫల సమర్పణ, తాంబూల సమర్పణ, దక్షిణ సమర్పణ చేయాలి.
సార్ ఏసీ వేసుకున్నారా? అదే గంటనా? ఆ పొద్దునుంచి ఆ తలనొప్పి తగ్గింది కానీ అదొక రకమైన ఫీలింగ్లో ఉంది, డల్గా.
తర్వాత నీరాజన మంత్రపుష్ప సమర్పణానంతరం వాయనం ఇచ్చి అనంతరం ఉద్వాసన చెప్పాలి. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ వరదాయ సురప్రియాయ లంబోదరాయ సకలాయ జగదిత్తాయ నాగాన నాయ శృతి యజ్ఞ విభూషితాయ గౌరీసుతాయ గణనాథ నమో నమోస్తుతే అని నమస్కరించుకోవాలి. చతురావృత్తి తర్పణం ఇడవడం చాలా ముఖ్యం గణపతికి. ఇది చాలా ప్రీతికరమైనది గణపతి భగవానికి. సూర్యుడు నమస్కార ప్రియుడు, విష్ణువు అలంకార ప్రియుడు, గణపతి తర్పణ ప్రియుడు. మహాగణపతికి ప్రీతికరమైన చతురావృత్తి తర్పణం అనుష్ఠించడం వల్ల ఆయుష్షు, బుద్ధి, యశస్సు, కవిత్వము, ఐశ్వర్యము, బలం, భుక్తి, ముక్తి, యుక్తి అందరికీ చేకూరుతాయి ప్రతి ఒక్కరికి. గణపతి విగ్రహాన్ని నీటిలో నుంచి తెచ్చిన మట్టితో చేస్తాం కనుక మరల దాన్ని పత్రితో సహా నీటిలోనే కలపాలి. లోహ గణపతులకు నిమజ్జనం అవసరం ఉండదు. వినాయక చవితి రోజు చేసేది వినాయక వ్రతకల్పం కాబట్టి మృత్తికతోనే మట్టి స్వామిని, మట్టి గణపతిని ఆరాధించి వరసిద్ధిని పొందుతాం. ఈ పూజ ఫలితాలు పరిశీలిద్దాం. ఇది కేవలం శబ్ద సాదృశ్యంచే సాధించిన పాండిత్యం వైచిత్ర గాథని తెలియటకు ఇక్కడ ఒక జ్యోతిషశాస్త్ర ప్రమాణం కూడా కనబడుతున్నది. సరిగ్గా చంద్రోదయ సమయమునకు ఆకాశం హస్తా నక్షత్రం దర్శనమిచ్చుతున్నది. భాద్రపద మాసమున శుద్ధ చతుర్దశి నాడు హస్త నక్షత్రోదయ సమయమే గణపతి చతుర్థిగా ఋషులు నిర్ధారించారు. కాలపురుషుని అంగాల్లో కన్యారాశి వస్తి లేక మూలాధార స్థానముగా జ్యోతిష్యము కూడా చెప్తుంది. ఈయన మూలాధారస్థితుడు అని తెలుపుతుంది. కన్యారాశి రంగు గరిక పచ్చ రంగు, దుర్వాశ్యామం హ అని వరాహమిహిరుడు బుధుని వర్ణించాడు.
గణపతికి ప్రియమైనది దుర్వాంకురము. దీనితో పూజించబడే వాడే దుర్వా గణపతి. అట్టి గణేశుని వివిధ దోషముల తొలగడానికి చేయాల్సిన ఉపాసన పద్ధతులను గణేశ పురాణ ఉపాసనా ఖండంలో వివరంగా తెలుపబడింది. సకల శాస్త్ర జ్ఞానమును సమన్వయం చేసి ఉపాసించిన ఎడల ఈ వ్రతములు తక్షణమే ఫలిస్తాయి. బుధకుజుల దోష సంయోగ ఫలమే జాతకంలో గణపతి దోషము అనబడుతుంది. అది పోవుటకు గణపతిని ఆరాధన చేయాలి. కుజుని దోషము గణపతి దోషమునకు తోడైనప్పుడు సంకష్ట గణపతి వ్రత పని చేస్తుంది. సంకష్ట గణపతి వ్రతాన్ని చేసుకోవడం వల్ల కుజబుధుల దోషం తొలగిపోతుంది. ఇది మాఘమాసమున మంగళవారము చతుర్థి కలిసి వచ్చినప్పుడు చేయవలను. ఆ వ్రతము చేయనప్పుడు తెల్ల నువ్వులు పిండితో స్నానం చేయవలను. దీనివలన మానవుని శని, బుధ, కుజ, కేతువుల దోషములు తొలగిపోతాయి. ఇట్లు జ్యోతిష శాస్త్ర జ్ఞానంతో మంత్ర శాస్త్రమును కలిపి ఈ ఉపాసనా ఖండంలోని వివిధ వ్రతములను చేయడం వల్ల అవి సంపూర్ణ ఫలమును ఇస్తాయి, విఘ్నాలు తొలగిపోతాయని వివరించబడింది. ఇట్లు సాధకుల జాతక దోష వల్ల కలిగే అనేక కష్టములకు, ఇబ్బందులకు శాంతిని కలిగించే వ్రతాలు అనేకం గణేశ పురాణ ఉపాసనా ఖండంలో తెలుపబడ్డాయి. ఉదాహరణకు సంకష్ట గణపతి వ్రతము జప హోమ తర్పణాదులతో ఆచరించిన వారికి ఇంటి నుండి పారిపోయిన వారు కానీ, కనిపించని బంధుమిత్రులు కానీ 5 రోజుల్లో తిరిగి వస్తారని తెలుపబడింది. ఇంతేగాక అంగారక చతుర్థి మహిమ గణేశ పూజల్లో దుర్వాంకురముల గరిక చిగుళ్లతో పూజించినందువల్ల కలిగే ప్రత్యేక ఫలితము, గమనింపదగిన అంశములు మొదలైనవి ఇంకా అనేక ఉపాసకులను చాలా ఉపయోగించు రహస్యములు ఈ గణేశ పురాణంలో వివరించబడ్డాయి. జాతక దోషములు పోటయే కాక పూర్వ జన్మజన్మల చెడు కర్మల వల్ల ఏర్పడిన కష్టములు కూడా నివారణ అయ్యి సంపదలు, మోక్షము, అభివృద్ధి లభిస్తుంది. ఇక తలచి తినే గణనాథుని, తలచి తినే విఘ్నపతి, తలచిన పనిగా తలచి తినే హేరంబుని, తలచితి నా విఘ్నములను తొలగుట కొరకు అటుకులు, కొబ్బరి పలుకులు, చిటికెడు బెల్లము, రాలు చెరకు రసంబున్ నిటలాక్షున రసుతునకు పటుతరముగా విందు చేసి ప్రార్థింతుమదిన్ అని గణనాథుని ప్రార్థిస్తాం. చివరికి పూజ అంత అయిన తర్వాత అందరికీ విఘ్నేశ్వరుని యొక్క అనుగ్రహం కలగాలని, అన్ని విఘ్నాలు తొలగి అంతా శుభం జరగాలని కోరుతూ ముగిస్తున్నాను. శుభమస్తు.